ఇంట్లో రాధ అయితే పూజ చేసి అందరికీ హారతిని ఇస్తుంది. ఇక రుక్మిణి అందరూ కూడా హారతిని తీసుకుంటారు. ఇంతలో శ్యామ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, రాధ నువ్వు నిన్న చేసిన ఉపవాసం పూర్తయినట్టే కదా, ఈరోజు హస్తహారతి ఉంది కదా, అది చేస్తావా ఈరోజు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు రాధ అయితే అవునండి ఈరోజు హస్తహారతిని ఇస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాటలకు రుక్మిణి అయితే హస్తహారత అంటే అదేలాగా అని చెప్పి అంటూ ఉంటుంది. హస్తహారతి అంటే చేతిలో కర్పూరాన్ని వెలిగించుకొని దేవుడికి హారతి ఇవ్వడం. నిన్న రాధతో పాటు ఉపవాసం ఉన్నావు కదా, ఈరోజు మీ అక్క హారతి ఇస్తుందంటావా రాధ అని చెప్పి శ్యామ్ అయితే రాధతో అంటాడు. ఆ మాటలకు రుక్మిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిన్న ఉపవాసం ఎలా ఉందో ఈరోజు మీ ఆయుష్ కోసం మా అక్క హారతి ఇస్తుందండి అని చెప్పి రాధ అంటుంది. అది విన్న రుక్మిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఇప్పుడు నా చేతిలో కర్పూరాన్ని వెలిగించుకోవాలా, ఇప్పుడు దీని నుంచి నేను ఎలా తప్పించుకోవాలని చెప్పి రుక్మిణి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరెందుకు ఆలస్యం కానివ్వు అని చెప్పి రుక్మిణి చేయి చాపి రుక్మిణి చేతిలో అయితే హారతి కర్పూరాన్ని పెడతాడు శ్యామ్. అది చూసి రుక్మిణి అయితే ఇప్పుడు దీని నుంచి ఎలా తప్పించుకోవాలి అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అది చూసి శ్యామ్ అయితే ఏంటి రుక్మిణి నీ బండారం బయట పెట్టడానికి ఇదంతా రాధా నేను కలిసి ఆడుతున్న నాటకం అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రుక్మిణి తప్పించుకోగలదా? If you like this video please subscribe.